ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. పిన్నెల్లి వీడియోపై సీఓ ముఖేష్ కుమార్ మీనా సంచలన ప్రకటన చేశారు. పిన్నెల్లి వీడియో తాను విడుదల చేయలేదని చెప్పారు. ఎన్నికల కమిషన్ నుంచి వీడియో బయటకు వెళ్లలేదని తెలిపారు. వీడియో ఎలా బయటకు వెళ్లింది అన్న దానిపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. దర్యాప్తు సమయంలోనే బయటకు వెళ్లి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పటికే పాల్వాయి గేట్ పీఓ, ఏపీఓలను సస్పెండ్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పుడే మాచర్లలో పరిస్థితి అదుపులోకి వచ్చిందన్న ఆయన టీడీపీ నేతలు మాచర్లకు వెళ్లడం మంచిది కాదన్నారు. టీడీపీ నేతలు అక్కడికి వెళ్లడం వల్ల మళ్లీ పరిస్థితి అదుపు తప్పే అవకాశం ఉందన్నారు. బయటి వాళ్లు ఎవరూ మాచర్లకు వెళ్లొద్దని సీఓ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు సీఓ ముఖేష్ చిట్చాట్ నిర్వహించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, ప్రస్తుతం ఎన్నికల సంఘం విడుదల చేసినటువంటి వీడియో, ఈవీఎంని ధ్వంసం చేస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో అది Pinnelli Ramakrishna Reddy చేసినట్టుగా వీడియోలో ఉంది. ఆ వీడియోకి సంబంధించినటువంటి సర్క్యులర్ అవటం, ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, పూర్తిగా ఎన్నికల సంఘానికి సంబంధించినంత వరకు కూడా వెబ్ కెమెరాల ద్వారా, సీసీ కెమెరాల ద్వారా ఉండేటువంటి వీడియో కేవలం ఎన్నికల సంఘానికి మాత్రమే పరిధిలో ఉంటుంది. ఆ పరిధిలో ఉన్నటువంటి సమాచారం, వీడియోకు సంబంధించినటువంటి విజువల్స్ బయటకు రావడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల సంఘం ప్రమేయంతోనే వీడియో బయటకు వచ్చిందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికారులకు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. ఫిర్యాదుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా అటు ఈసీకి సంబంధించినటువంటి యంత్రాంగం కూడా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశం పైన ప్రస్తుతం సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, భారీ ఎత్తున వీడియోకి సంబంధించినటువంటి సర్క్యులేషన్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వీడియో సర్క్యులేషన్కి సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఆ ఫోకస్లో భాగంగా ఎలా బయటకు వీడియో వెళ్ళింది అన్న దానిపైన కూడా ఈసీ ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ వీడియోకి సంబంధించినటువంటి ఫూటేజీ సంబంధించినటువంటి ఏదైతే వీడియోస్ ఏదైతే బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా రాజకీయంగా కూడా సంచలనంగా మారింది. ఈవీఎంని ధ్వంసం చేయడం తీవ్ర నేరంగా పరిగణించినటువంటి ఈసీ ఆ తర్వాత చర్యలు కూడా చాలా సీరియస్గా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఈ అంశానికి సంబంధించినంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేవనటువంటి అభ్యంతరాలు, అనుమానాలపైన కూడా ఈసీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. కొద్దిసేపటి క్రితమే ముఖేష్ కుమార్ మీనా ఏపీ సీఈఓ క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. వీడియోకి సంబంధించినటువంటి సర్క్యులేషన్ ఈవో ఏదైతే ఈసీ పరిధిలో నుంచి మాత్రం వెళ్ళినటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా ఆయన స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే దీనిపైన ఏదైతే కుట్ర దాగుందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే వీడియోకి సంబంధించినటువంటి వైరల్ కావడంతో కేవలం ఈవీఎంకి సంబంధించినటువంటి ధ్వంసం చేసినటువంటి వీడియోను మాత్రమే వైరల్ చేస్తారు. అంతకుముందు జరిగినటువంటి రిగ్గింగ్కి సంబంధించినటువంటి వీడియోస్ని ఎందుకు బయట పెట్టట్లేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. అందులో భాగంగానే తీవ్ర స్థాయిలో అనుమానాలు కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటు ఇటు ఈసీకి అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీడియోకి సంబంధించినటువంటి ప్రభావం తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం అదేవిధంగా ఏపీ సీఈఓ పరిధిలో ఉండాల్సినటువంటి కీలకమైనటువంటి సమాచారం, కీలకమైనటువంటి వీడియోలన్నీ కూడా బయటకు రావటం వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి, అందులో కుట్రకోణం ఏదైనా ఉందా అన్న దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తుంది. అందులో భాగంగానే ఘర్షణలకు సంబంధించి ఏదైతే పోలింగ్ బూత్లో జరిగినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోకి సంబంధించి అంతకు ముందు జరిగినటువంటి కొన్ని ఘటనలకు సంబంధించినటువంటి వీడియోను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. అదే పోలింగ్ బూత్లో జరిగినటువంటి గొడవలకు సంబంధించినటువంటి వీడియోను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేకరించింది. వాటన్నింటినీ కూడా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లడంతో పాటుగా జరిగినటువంటి ఏదైతే ఈవీఎంకి సంబంధించినటువంటి ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో ఆ ధ్వంసం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా జరిగినటువంటి అంశానికి సంబంధించినంత వరకు కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. సో ఇప్పుడు ఈసీ ముఖేష్ కుమార్ మీనా కూడా ఈ విషయంపైన స్పందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఈ వీడియోకి సంబంధించినటువంటి విజువల్స్ పూర్తిగా వైరల్గా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వీడియో ఎన్నికల సంఘం పరిధిలో ఉన్నటువంటి వీడియో బయటకు ఎలా వచ్చింది అన్న అనుమానం కూడా వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో దానిపైన కూడా విచారణ చేయాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా వీడియోని సీసీ కెమెరా నుంచి లేదంటే వెబ్ కెమెరా నుంచి బయటకు వచ్చిన తర్వాత, వెబ్ కెమెరా నుంచి బయటకు వచ్చిన తర్వాత సిస్టంలో ఎలా డౌన్లోడ్ అయింది, డౌన్లోడ్ అయిన తర్వాత ఏ ఏ ఫోన్లకు వెళ్ళింది అన్నటువంటి ఒక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ వివరాలను కూడా సేకరించాలని చెప్పి కూడా నిర్ణయించారు. ప్రాథమికంగా అయితే కనుక ఒక సిస్టమ్ నుంచి, ల్యాప్టాప్ నుంచి ఒక ఫోన్కి వెళ్ళింది. ఆ ఫోన్లో కొంతవరకు కూడా కొన్ని వీడియోస్ని స్క్రీన్ రికార్డ్ చేశారు. ఆ స్క్రీన్ రికార్డ్ చేసినటువంటి వీడియోస్ని ఫోన్లోనే ఎడిట్ చేసి బయటికి పంపించారు అన్నటువంటి ఒక అనుమానం కలుగుతుంది. ఏదైతే విచారణలో భాగంగా వీడియోని పరిశీలించేటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో అందులో కొంతమంది సిబ్బంది లేదా అధికారులు దీన్ని బయటకు తీసుకువెళ్లారా అన్నటువంటి అనుమానం కూడా కలుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వీడియోకి సంబంధించినటువంటి విజువల్స్ ఏవైతే బయటకు రావడం, బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి పైన తీవ్రస్థాయిలో విమర్శలు రావడం, ఆయన పట్టుకునేందుకు ప్రయత్నం చేయడం,
హరీష్, ఇప్పుడు మాచర్లలో పరిస్థితి ఏంటి? అటు బయట వాళ్ళని సీఓ అలౌ చేయనట్టు తెలుస్తుంది. పూర్తిగా బయట వాళ్ళు ఎవరు కూడా అక్కడికి వెళ్ళొద్దంటూ ఆదేశాలు జారీ అయినట్లు తెలుస్తుంది. ఏంటి మాచర్లలో సిచ్యువేషన్?
ఏదైతే ఈ వీడియోకి సంబంధించినటువంటి ఘటన ఏదైతే బయటపడిందో ఆ బయటపడిన తర్వాత టీడీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పైన విమర్శలు చేయడం, టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో డీజీపీకి ఇప్పటికే ఫిర్యాదు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే వీడియో బయటకు వచ్చిందో వీడియోకి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలన్న ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇప్పటికే డీజీపీ కూడా టీడీపీ ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే చలో మాచర్ల పేరుతో టీడీపీ ఆందోళనకు పిలుపునివ్వడంతో పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తమయ్యారు. ఎన్నికల సంఘం ఇప్పటికే ఈ విషయంపై చాలా సీరియస్గా స్పందించింది. టీడీపీ కాదు, బయట వ్యక్తులు ఎవరు కూడా మాచర్లకు సంబంధం లేనటువంటి వారు, మాచర్ల బయట ఉన్నటువంటి వారు ఎవరు కూడా మాచర్లలో వెళ్ళడానికి వీల్లేదు.
Right
స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మాచర్లకు అనుమతిస్తామని కూడా ఈసీ స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది.
హరీష్.